హాయ్ అండి, welcome to Sudha's Veg Kitchenette. ఇది చూసారా, ఫస్ట్ చూస్తే ఆ విధంగా మేము ఏసీ ఉంది. ఇగో చూసారా ఏసీ ఎలా అయిపోయిందో మాది. ఇప్పుడు చూడండి ఏమైందంటే, మా ఏసీ ఇన్స్టాల్ చేసినప్పుడు ఇన్స్టాల్ చేసిన వాళ్ళు సరిగ్గా చేయలేదు. సో ఆ హోల్ నుంచి ఒక ఉడత వచ్చి ఆ విధంగా హోల్ చేసేసి ఏసీని కూడా పాడు చేసిందండి. చూసారా, మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఏసీ కూడా పాడు చేసి ఏసీ కూడా కొరికేసింది. సో దానివల్ల మాకు చాలా ఇబ్బంది అయింది. మెకానిక్ని పిలిచామండి. పిలిస్తే ఆయన వచ్చి దాన్ని అంతా పూడ్చారు, వైట్ సిమెంట్ అది వేసి. ఆ తర్వాత సర్వీసింగ్ కూడా చేయించాము. కెమికల్ సర్వీసింగ్ అండి, కెమికల్ సర్వీసింగ్ చేశారు. అది చేస్తే ఇంకా బాగా నీట్గా వచ్చింది. అండ్ ఏసీ పర్ఫార్మెన్స్ కూడా బాగా వచ్చింది. సో దీనివల్ల నేను ఏం చెప్పాలనుకున్నానంటే, మనం జాగ్రత్తగా ఇన్స్టాలేషన్ చేసినప్పుడే మనం జాగ్రత్తగా చూసుకోవాలండి, లేకపోతే చాలా నష్టపోతాం. సర్వీసింగ్ అయినాక ఇలా కనిపిస్తుందండి. Thank you for watching. Please like, share and subscribe please.